ఓం నమః శివాయ శంభో శంకర హర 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 మహాదేవ సదాశివ నమః శివాయ. ఓం నమః శివాయ శంభో శంకర హర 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 మహాదేవ సదాశివ నమః శివాయ. ఓసి మాత. శంభో శంకర హర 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 మహాదేవ సదాశివ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ శంభో శంకర హర హర మహాదేవ సదాశివ. శ్రీ భ్రమరాంబికా సమేత ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ శంభో శంకర హర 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 మహాదేవ సదాశివ నమః శివాయ. శంభో శంకర హర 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 మహాదేవ సదాశివ నమః శివాయ. ఓం నమః శివాయ శంభో శంకర హర హర మహాదేవ సదాశివ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ శంభో శంకర హర హర మహాదేవ. ఓం నమః శివాయ శంభో శంకర హర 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 మహాదేవ సదాశివ నమః శివాయ. ఓం నమః శివాయ శంభో శంకర హర హర మహాదేవ సదాశివ నమః శివాయ. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున సమేత, శ్రీ <clears throat> మల్లికార్జున సమేత ఓం నమః శివాయ శంభో శంకర హర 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 మహాదేవ. ఓం నమః శివాయ శంభో శంకర హర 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 మహాదేవ. శంభో శంకర హర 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 మహాదేవ సదాశివ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ శంభో శంకర హర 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 మహాదేవ సదాశివ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ శంభో శంకర హర హర మహాదేవ సదాశివ విఘ్నేశ్వర వినాయక. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున సమేత దేవాలయం సుబ్రహ్మణ్య స్వామి నందీశ్వర. ఇది మనం అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం చిన్నగ్రహారం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున సమేత దేవాలయం. ఈ దేవాలయం మనం నిర్వహణ చేస్తున్నాం. కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ ఇవాళ కార్యక్రమం నిర్వహించాం, పూజా కార్యక్రమం, అభిషేకంలో. ఇక పూర్తిగా వర్షాలు తగ్గినాయి కాబట్టి ఇంకా దేవాలయం పనులు కూడా మొదలు పెడతాం. ఇక్కడ గిరిజనులతో ఈ గ్రామంలో పోయిన సంవత్సరం ఒక 12 మందితో శివమాలలు వేయించాం. ఈ సంవత్సరం కూడా వారితో మళ్ళీ శివమాలలు వేయించున్నాం. శివమాల వేయించి దాతల సహకారంతో నేను అరుణాచలం తీసుకెళ్ళాను వాళ్ళని. ఈ ఆదివాసులు అమాయకులు, వీళ్ళకి అసలు బయట ప్రపంచం తెలియని వాళ్ళని అరుణాచలం తీసుకెళ్ళి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయించి వారికి ఆ స్వామివారి దర్శనం చేయించడం జరిగింది. ఈ సంవత్సరం 41 రోజు శివమాల ధరించారు. ఇప్పుడు రేపు పౌర్ణమి రోజున వేసుకుంటారు ఇక్కడ. వీళ్ళని మళ్ళీ శ్రీశైలం, ఈ సంవత్సరం శ్రీశైలం తీసుకెళ్లాలని ఒక సంకల్పం. జై శ్రీరామ్. ఈ దేవాలయానికి దాతల సహకారం కావాలి. ఓం నమశ్శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ. ఈ దేవాలయం స్లాబ్ వేయడానికి, చుట్టూ గోడలు కట్టడానికి ఆర్థికంగా మీ అందరి యొక్క సపోర్ట్ కావాలి. సిటీల్లో పెద్ద పెద్ద దేవాలయాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ గిరిజన ప్రాంతంలో దగ్గర దగ్గరికి 15 గ్రామాలకి శివదర్శనమే లేదు. అసలు మామూలుగా గిరిజన ప్రాంతంలో శివాలయమే ఉండదు, దేవాలయాలు ఉండవు. అందుకే ఈ మత మార్పిడి మాఫియా వచ్చి మతం మారుతున్నారు. ఆ మత మార్పిడిలు ఎదుర్కోవాలంటే వీళ్ళందరినీ ఇలాంటి వేదిక అంటే ఈ శివాలయం ప్రతి పౌర్ణానికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం, అలాగే హోమం నిర్వహిస్తున్నాం. ఈ చుట్టుపక్కల గ్రామాలందరినీ పిలుస్తున్నాం నెలకొకసారి. ఆ పిలిచినప్పుడు మన సనాతన ధర్మం కోసం వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం వీళ్ళందరితో మాలయించి పౌర్ణానికి రేపు వచ్చే పౌర్ణమి రోజున ఇక్కడ మంచి హోమం జరిపించి వచ్చిన వాళ్ళందరికీ భక్తులకి అన్నదాన కార్యక్రమం చేయాలి. ప్రతి ఒక్కరూ ఈ దేవాలయం నిర్వహణకు కానీ, అన్నదాన కార్యక్రమానికి కానీ, లేకపోతే స్వాములు మాల ధరింటున్నారు కాబట్టి గిరిజనులకి ఆర్థికంగా వాళ్ళకి బట్టలు కొనడానికి కానీ మీ వంతు సహకారం అందించాలనుకుంటే మీకు తోచిన విధంగా 500 కానీ 1000 కానీ మన స్క్రీన్ మీద ఫోన్పే నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ కూడా మీకు తెలియజేస్తాను. 8309572490. ఇది PhonePe, Google pay ఉంటుంది. దీనికి దేవాలయ నిర్వహణ నిమిత్తం కానీ, లేకపోతే ఈ గిరిజనులకి మాల ధరించడానికి, నూతన వస్త్రాలు తీయించడానికి కానీ, లేకపోతే ఇక్కడ ప్రతి పౌర్ణానికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం, దాని నిమిత్తం కానీ మీకు తోచిన విధంగా మీ వంతు సహకారం, ఆర్థిక సహకారం అందిస్తారని కోరుతూ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గాప్రసాద్. ఓం నమః శివాయ. ఇది రాజమండ్రికి 200 కిలోమీటర్ల లోపల ఎక్కడో గిరిజన ప్రాంతం, చుట్టుపక్కల 15 గ్రామాలు ఉంటాయి. ఇక్కడ చుట్టూ మన ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే రాబోయే రోజుల్లో ఇక్కడ ఉండడానికి కట్ట ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆశ్రమం కింద ఏర్పాటు చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడే పనులు మొదలుపెట్టాం. కానీ ఇది మన సిటీలో ఉన్న వాళ్ళు చూడ చక్కనైన మంచి ప్రాంతం, చుట్టూ ఈ గ్రామానికి చుట్టూ కొండలే ఉంటాయి, చక్కనైన కొండలు, చక్కనైన కొండలు ఉంటాయి, చుట్టూ కొండలే, మయంగా గ్రామం ఉంటుంది. ఇదిగో ఇప్పుడే ప్రస్తుతానికి ఇక్కడ ఉండడానికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి ఇదిగో ఒక షెడ్ లాగా ఏర్పాటు చేసాం. ఇప్పుడు రేకేయాలి దీని మీద. ఇంకా అన్నీ ఒక్కోటి ఒక్కోటి పనులు మొదలెట్టేస్తున్నాను. ఇప్పుడు దాకా వర్షాలు ఎడతెరిపి లేని వర్షాలు, చుట్టూ కొండలే, ఇంకా ఈ ప్రదేశం అంతా కొండలే. ఇక్కడే దేవాలయం నిర్వహిస్తున్నాం. పక్కనే వాగు, ఈ వాగులోంచి 360 రోజులు ఈ వాగు ఇదిగో వాగు అలా ప్రవహిస్తూనే ఉంటుంది. జైశ్రీరామ్. ఓం నమ శివాయ. శంభో శంకర హర హర మహాదేవ సదాశివ నమ శివాయ. శంభో శంకర హర హర మహాదేవ సదాశివ నమ శివాయ. దాతలు మీ వంతు సహకారం అందిస్తారని కోరుతూ, ఎక్కడో మనం అభివృద్ధి చెందిన కాడ చాలా ధనం ఖర్చు పెడుతున్నారు. ఈ దేవాలయానికి ప్రతి ఒక్క భక్తుడు మీ వంతు సహకారం అందిస్తారని అందరినీ కోరుకుంటున్నారు. జై శ్రీరామ్. ఓం నమ శివాయ.